హాయ్ అండి అందరికీ. Welcome to my channel house wife home world. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను లైవ్కి వచ్చినప్పుడు నన్ను అడిగే క్వశ్చన్స్ చాలా చాలా ఉన్నాయండి. వాటన్నింటికి నేను ఆన్సర్ చెప్దామని అయితే ఈరోజు వీడియో చేస్తున్నాను. వీడియో కంప్లీట్గా చూడండి, అర్థమైపోతుంది మీకు. మళ్ళీ నేను లైవ్కి వచ్చినప్పుడు మీరు క్వశ్చన్స్ అడగరని అనుకుంటున్నా. కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఓకే, బట్ ఇంతకు ముందు చూసిన వాళ్ళైతే అడగరని అనుకుంటున్నాను. అయితే మీరు అడిగే క్వశ్చన్స్, ఫస్ట్ మీ పేరేంటి? నా పేరు మాలతి అండి. మాది రాజన్న సిరిసిల్ల. మీరు మైనర్గా ఉన్నప్పుడు మ్యారేజ్ చేసుకున్నారా అని చాలామంది అడిగారు. లేదండి, నేను మేజర్ అయిన తర్వాతనే మ్యారేజ్ చేసుకున్నా. డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత 1 ఇయర్కి మ్యారేజ్ అయింది మాకు. ఇంకా మీ హస్బెండ్ ఏం చేస్తారు, మీ హస్బెండ్ని చూపించారా అంటే టైం పడుతుంది కొంచెం, చూపిస్తాం మా హస్బెండ్ని కూడా. ఇంతకుముందు షార్ట్స్లలో కూడా మా హస్బెండ్ చేసిండు. లైవ్కి తీసుకురమ్మని అడిగారు, కన్ఫామ్గా తీసుకొస్తా మీరు చెప్పినట్టుగానే, కానీ కొంచెం టైం పడుతుంది. ఇంకా మీ హస్బెండ్ ఏం చేస్తారు? మా హస్బెండ్ స్టార్ హెల్త్ మేనేజర్ అండి. ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది మా హస్బెండ్ది. మా హస్బెండ్ నేను ఇంటర్ డిగ్రీ సేమ్ కాలేజ్ అండి. తర్వాత మా హస్బెండ్ పెళ్ళైన తర్వాతనే ఎంబీఏ కంప్లీట్ చేసిండు. ఇంకా మాకు ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి నేను ఇంట్లోనే ఉండి ఈ యూట్యూబ్ అయితే రన్ చేస్తున్నా. నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. దానికంటే ముందు నాకు టిక్టాక్ ఉంటుండే పెళ్ళి కాకముందు. టిక్టాక్ బ్యాన్ అయిపోయిన తర్వాత ఇన్స్టా కోసమని రీల్స్ చేద్దాం అనుకున్నా, కానీ మా హస్బెండ్ వద్దన్నాడు. ఇక మానేసిన, నేను చేయలేదు. యూట్యూబ్ పెడతా అని చెప్తే సరే అని ఒప్పుకున్నాడు. అందుకే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. ఇప్పటివరకైతే ఇంకా రన్ చేస్తూనే ఉన్నా. ఇంకా నా హెయిర్ కేర్, చాలామంది హెయిర్ గురించి అయితే అడుగుతున్నారు. నా హెయిర్ నాకు మ్యారేజ్ కాకముందు కూడా మంచిగా ఉండే అండి. నేను ఇంటర్కి వచ్చిన తర్వాత నా హెయిర్ మొత్తం ఊడిపోయింది, చాలా సన్నగా అయిపోయింది. డిగ్రీలో అయితే ఇంకా సన్నం అయిపోయింది. ఇక నేనైతే అన్నీ ఆయిల్స్ అన్నీ చేంజ్ చేసిన, అది ఇది అని అన్నీ పెట్టినా, కానీ ఏం కూడా ఇంప్రూవ్ లేదు హెయిర్కి. ఇక వదిలేసిన, పెట్టి పెట్టి నాకు కూడా యాస్టకి వచ్చింది, ఏది పెట్టలేదు. ఇంకా మళ్ళీ తర్వాత నెక్స్ట్ మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫుడ్డా లేకపోతే వెదరా వాటరా నాకు తెలియదు. మా ఇంటి దగ్గర కూడా ఉన్నప్పుడు నేను ఫుడ్ మంచిగా తీసుకుంటుండే, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నా హెయిర్ మంచిగా అయింది. ఆ వాటర్ తెలియదు, దేనికి ఏ విధంగా మంచిగా అయిందో తెలియదు, బట్ మొత్తం అయితే మంచిగా అయింది. ఇంకా అందులో మళ్ళీ నేను ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత మా బాబులు ఇద్దరు కడుపుకొచ్చిన తర్వాత ఇంకా మంచిగా అయింది. ట్యాబ్లెట్స్ ఇట్లా వేసుకున్నా కదా, అప్పుడు ఇంకా ఇంప్రూవ్ అయింది హెయిర్. ఇప్పుడైతే ఫీడింగ్ చేస్తున్నా కదా, హెయిర్ కొంచెం లాస్ అవుతుందండి. హెయిర్ కూడా సన్నం అయిపోయింది. అప్పుడంతా లాభం లేదు. నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు మంచిగా ఉండే హెయిర్. ఇంకా కావాలంటే మీరు వెళ్ళి చూడండి నా వీడియోస్లలో, నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ అని పెట్టినా కదా, అందులో చూడండి. హెయిర్ అయితే మంచిగా ఉంటుంది. ఇంకా అన్నీ మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్పినా అని అనుకుంటున్నా అండి. Thank you. ఇలానే సపోర్ట్ చేస్తుండండి. చాలామంది అయితే వీడియోస్ అన్నీ చూస్తారు, బట్ లైక్ ఇవ్వడం లేదు. 40 మెంబర్స్ అట్లా చూస్తే అందులోకి వెళ్ళి 4 మెంబర్స్ 5 మెంబర్స్ అట్లా లైక్ ఇస్తారు. అందరూ చూసి అయితే లైక్ చేయండి. Thank you అండి, thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you so much అండి అందరికీ. Thank you for watching. Bye bye.